ఓల్డ్ విషయాన్ని చాలా అనర్గలంగా స్వేచ్ఛగా స్వచ్ఛందంగా మాట్లాడే మనిషి ఇప్పుడు ఈ కార్యక్రమాలు మీ నూతన జాబ్ న్యూ జాబ్ ఆ ఓరియంటేషన్ అసలు ఎట్లా అది మీకు సిట్టింగ్ ఆన్ దట్ డయాస్ అందరూ మిమ్మల్ని విపరీతంగా అసలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి నారా లోకేష్ వరకు అందరూ మిమ్మల్ని చాలా అసలు దాన్ని ఏమంటారు ఎంతో అద్భుతమైన రీతిలో కొనియాడారు అసలు వాట్ ఈస్ యువర్ రియాక్షన్ టు దట్ ఆఫ్టర్ యూ బికేమ్ దిఫినెట్ గా ఇట్స్ వన్ ఆఫ్ ద గ్రేటెస్ట్ మూమెంట్ ఇన్ మై లైఫ్ ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ నాయకులే కాకుండా ఈచ్ అండ్ ఎవ్రీ ఇండివిజువల్ ఎమ్మెల్యే హూ ఈజ్ ప్రజెంట్ ఆన్ దట్ డే కొన్ని ఆప్షన్లు ఎలాగో ఉంటాయి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎలాగో రారు బట్ హూ ఎవర్ హాస్ అటెండెడ్ సో దే హ్యాడ్ కమప్ అండ్ హోల్ హార్టెడ్లీ దే హ్యావ్ దట్ కంగ్రాచులేటెడ్ రియల్ లైఫ్ టైం గుడ్ గుడ్ ఫీల్ ఫీల్ కొన్ని కొన్ని మర్చిపోలేని జ్ఞాపకాలు అంటారు కదా ఎస్ అది డెఫినెట్ గా అందులో మొట్టమొదటిగా బాగుండదు మరపురాని మధురమైన జ్ఞాపకం ఎందుకంటే నార్మల్గా ఓకే మీ స్థాయికి ఆ పోస్ట్ సరిపోతుందా చిన్నదా పెద్దదా అన్న విశ్లేషణని కా కొంచసేపు పక్కన పెట్టేస్తే బట్ మీరు నడిపిన ఆ యుద్ధం ఏదైతే ఉందో అన్ని సంవత్సరాలు వైఎస్ఆర్సీపీలోండి పార్టీలకే పార్టీకి ఎదురు తిరిగి ఆ అన్యాయం నిద్రించిన ఒక వ్యక్తిగా మీరు ఈ రోజున ఇటొచ్చి గెలిచి ఆ ప్లేస్లో కూర్చోవడం అసలు ఎవరు అపోజిషన్ పార్టీ మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళు ఎవరు ఒకరు కూడా అసెంబ్లీలో కనిపించకపోవడం అన్నది మీ పట్ల మీదైనా రియాక్షన్ కావాలనుకుంటున్నాను నేను అండ్ ఇంకా వాళ్ళు వచ్చే ఉద్దేశంలో ఉన్నట్టుగా లేదు వస్తే డెఫినెట్గా చాలా బాగుంటుంది మంచి పరిణామం మీరు రావాలని కూడా కోరియర్ రావాలని నేను ఇప్పుడు కాదు మొట్టమొదటి మీటింగ్లోనే అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు నేను నాకు ఆ ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తాను అని చెప్పి అన్నప్పుడు సో అప్పుడు కూడా నేను అది కరెక్ట్ కాదు మీరు రండి సభకే అని చెప్పి నేను ఆయన్ని కోరటం జరిగింది బట్ రావట్లేదు అయినా ఆయన స్పా స్టాటస్ కావాలని అడుగుతున్నారుగా అపోజిషన్ స్టాటస్ కావాలని గట్టిగా భీష్మించుకుని యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు కాన్స్టిట్యూషన్లో ఎంతమంది ఉండాలి అని లేదు కానీ రాజ్యాంగంలో ఏదన్నా స్పెసిఫిక్గా లేనప్పుడు కస్టమ్స్ని ప్రీవియస్ కస్టమ్స్ని మనం ఫాలో అవ్వాలి అనేది కూడా కాన్స్టిట్యూషన్లో ఉంది సో దీనికి ఏమైంది నైన్టీన్ ఫిఫ్టీ టూలోనే అప్పుడు ఈ సమస్య వచ్చినప్పుడు పార్లమెంట్లో టెన్ పర్సెంట్ ఉంటేనే ఏదన్నా సభకి కోరం ఉండాలి సో మినిమం ఆ కోరంకి సరిపడా సభ్యులు కూడా ఒక పార్టీకి లేకపోతే అపోజిషన్ పార్టీకి వాళ్ళకి ఇవ్వటం కుదరదు అని లోక్సభలో అప్పటి స్పీకర్ గారు ఫాలో అయ్యారు ఐ థింక్ హుకుమ్ సింగ్ గారి టైంలోనే ఎప్పుడు అది స్టార్ట్ అయింది ఇన్ ఎర్లీ లేట్ ఫిఫ్టీస్ లో సో అప్పటి నుంచి అదే కంటిన్యూ అవుతుంది అంటే దాని ముందు ఈ సమస్య రాలా ఎటువంటి సమస్య రాలా వచ్చినప్పుడు దట్ ఈస్ డ్యూరింగ్ హుకమ్ సింగ్ స్పీకర్ గా ఉన్నప్పుడు అప్పటి నుంచి అదే ట్రెడిషన్ ఫాలో అవుతున్నారు మొన్న మరి రాహుల్ గాంధీ గారు కూడా సరే దీనికి ముందు తగ్గినాయి టెన్ పర్సెంట్ అంటే సో యాభైలో ఆగిపోయారు కాబట్టి ఇవళ అవును సో అని చేత అదొక కస్టమరీగా ఉంది ఇప్పుడు ఇద్దెందుకు గుజరాత్ లో కూడా గత రెండు సంవత్సరాలుగా లీడర్ ఆఫ్ అపోజిషన్ లేరు అలాగే ఈశాన్య రాష్ట్రాల్లో కూడా నాగాలాండ్ కానీ ఈవెన్ సిక్కిం ఒక చిన్న రాష్ట్రం ఏదో ఉంది ఆ మూడు రాష్ట్రాల్లో కూడా లీడర్ ఆఫ్ అపోజిషన్ లేరు సో తగుదమ్మా అంట ఇక్కడ ఆయన గత ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినప్పటికీ కూడా మరి ఎక్కడ ఆచరణలో లేనిది నా కోసమే మీరు చేయాలి అని అడగటం మరి దాన్ని ఎలా మీరు దాన్ని ఏ విధంగా హౌ హవర్ యూ లుకింగ్ ఎట్ ఇట్ ఆయన ఎందుకు అలా దాన్ని పట్టుకుని కూర్చోవడం పట్ల అంటే ఈ విధంగా ఈ అసెంబ్లీని అవాయిడ్ చేయొచ్చ ఒక డిప్యూటీ గా ఐ వాంటెడ్ ఎవ్రీ టు అటెండ్ కోర్స్ సో ఆయన వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం ఆయన ఆయన అయితే నాకు సమయం ఎవరు అనే ఒక భావనలోకి వెళ్ళిపోయారు తప్పకుండా వచ్చి చూస్తే కదా సమయం ఇస్తారో లేదో తెలిసేది ఖచ్చితంగా మా గౌరవ శాసన సభాపతి గారు అయ్యంత పాత్రడి గారైనా అప్పుడు చైర్లో నేనున్నా తప్పకుండా ఆయనకి సమయం ఇస్తాం అందులో ఎటువంటి అనుమానం లేదు ఆయన వస్తే రానప్పుడు సమయం ఇవ్వలేం రానప్పుడు సమయం ఆయన కోరుకుంటున్న సమయాన్ని ఆయన ఇంట్లోనే ఏదో ప్రెస్ మీట్ పెట్టి చేసుకుంటున్నారు అంతెందుకు ఓపెన్గా సభకు రమ్మని ప్రజల కోరిక అందరి కోరిక ఎందుకంటే లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేది కూడా సింగిల్ అపోజిషన్ పార్టీ సో యాజ్ ఎ సింగిల్ అపోజిషన్ పార్టీ ఆల్సో హీ విల్ గెట్ సబ్షియంట్ టైం ఈ ఈస్ డ్యూ ఇన్ పర్టెన్స్ అనేది మా ఐ విల్ గెట్ సఫిషియన్ టైం ప్రతిరోజు ప్రశ్నోత్తరాల సమయంలో రెండు ప్రశ్నలు వైసీపీ వాళ్ళకి వెళ్తాయి రెండు ప్రశ్నలు సో ఇకేన్ క్వశ్చన్ క్వశ్చన్ అవర్ సో అంతకంటే ఏమంటే టైం లోనే మాట్లాడాలి కదా అవును అలాంటి టైమే ఇప్పుడు క్వశ్చన్ అవర్ అంటే అప్రాక్సిపేట్ గా పది నిమిషాల వరకు ఉంటుంది ఆ రెండు ప్రశ్నలు ఆయన మాట్లాడాలి సో హీ విల్ గెట్ ఎనఫ్ టైం ఇఫ్ హీస్ విల్లింగ్ ఇప్పుడు నిద్రపోయే వాళ్ళని లేపగలం నటించే వాళ్ళని లేపలేం కదా బట్ ఐ విష్ వుడ్ అటెండ్ అట్లీస్ట్ నెక్స్ట్ బడ్జెట్ సెషన్ కైనా ఫుల్ ఫుల్ ఇయర్ బడ్జెట్ ప్రవేశపెడతారు కదా నెక్స్ట్ మార్చిలో సో అప్పుడైనా సరే ఆయన వస్తారనే ఆశిస్తున్నారు మీరు వస్తారని నమ్మకం లేదు ఎందుకంటే బికాస్ స్టేటస్ అన్నది వాళ్ళకి అపోజిషన్ స్టేటస్ ఇవ్వందే ఆయన రానన్నది ఆయన పత్రిక ముఖంగా గాని లేకపోతే సన్నిహితులతో గాని గట్టిగా చెప్తున్న మాటే అందరికీ వేసారు బట్ చూద్దాం టు మై నాలెడ్జ్ అంటే కోర్టు ప్రెసిడెంట్స్ ని దాటి జడ్జిమెంట్ ఇవ్వడానికి అవకాశం ఉందండి డెఫినెట్ గా లేదు అది స్పీకర్ పరిధిలోని అంశం ఆనరబుల్ స్పీకర్ ద దిషన్ టు డిసైడ్ బట్ హానరబుల్ స్పీకర్ ఆల్సో వుడ్ అడ్హియర్ టు ది ప్రీవియస్ ప్రెసిడెంట్ కస్టమ్స్ కస్టమ్స్ సో దర్ ఇస్ నో ఇన్సిడెంట్ అన్ఫార్చునేట్లీ ఇండియాలోనే లేదు లేదు పెర్హాప్స్ ఇన్ ది వరల్డ్ ఇప్పుడు లాస్ట్ టైం పీజేఆర్ గారికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇరవై ఆరు సీట్లు వచ్చినాయండి అప్పుడు రెండు వందల తొంభై ఆరు ఉన్నప్పుడు అవును ఎన్టీ స్వీప్ చేశారు కదా అప్పుడు రాలా స్టేటస్ రాలా ఈయనకి ఇరవై ఆరు వచ్చినాయి ఇరవై తొమ్మిది ఉండాలి అప్పుడు ఇరవై తొమ్మిదో ముప్పై ఉండాలి సో రాలేదు బట్ హీ సింగిల్ హ్యాండెడ్లీ హ్యాండిల్ ఇట్ హీ వాస్ దేర్ ఇన్ ది అసెంబ్లీ ఎవ్రీ డే ఎవ్రీ డే అండ్ యూస్ టు గెట్ టైం యూస్ టు గెట్ టైం సో ఇటువంటి డిసిడెంట్స్ తీసుకుని ఉండాల్సింది అంటే ఆయనకి ఇంట్రెస్ట్ లేదు సో మనం ఎవరేం చేయలేం అంటే అసలు నార్మల్గానే